హాయ్ అండి, నా పేరు Suvarchala. Welcome to my channel Suvarchala's kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చి గుంటూరు స్పెషల్ స్వీట్ అయిన మాల్పూరి కోవా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కడాయిలో 4 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని కొంచెం వేడెక్కాక అందులో అర లీటర్ పాలు పోసుకోవాలి. పోసుకొని కలితిప్పుకుంటూ ఉండాలి. అందులో 2 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ కూడా వేసుకోవాలి. మొత్తం ఒకేసారి కాకుండా ఫస్ట్ స్పూన్ మిల్క్ పౌడర్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. దీనివలన మిల్క్ పౌడర్ గడ్డలు కట్టకుండా ఉంటుంది. అలాగే సెకండ్ స్పూన్ మిల్క్ పౌడర్ కూడా అలానే చేయాలి. గడ్డ లేకుండా కలుపుకుంటూ ఉండాలి. అలాగే తర్వాత 4 టేబుల్ స్పూన్ చక్కెరను కూడా వేసుకొని కలుపుకోవాలి. కొంత సమయం తర్వాత పాలు దగ్గరికి వస్తూ ఉంటాయి కదండి, అప్పుడు అందులో కొంచెం యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలితిప్పుకుంటూ ఉండాలి. పాలు గట్టి పడుతున్నప్పుడు వీడియోలో చూపించినంతగా కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు కోవా రెడీ అయిపోతున్నట్టు దీనిని ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాం. చూసారు కదండి. తర్వాత పంచదార పాకం కోసం పాత్రలో 2 కప్పులు పంచదార వేసుకొని అందులో 2 కప్పులు నీటిని కూడా పోసుకొని మరిగించుకోవాలి. పంచదార నీటిలో కరుగుతూ ఉండగా అందులోనే యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలి. దీనిని బాగా పాకం పట్టాల్సిన అవసరం అయితే లేదండి. జస్ట్ పంచదార నీటిలో కరిగి కొంతసేపు మరిగితే చాలు. ఈ పాకం నుంచి ఒక హాఫ్ కప్పు వేరొక పాకంకి పక్కకి తీసి పెట్టుకోవాలి. మిగిలిన పాకాన్ని వడకట్టుకొని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు పూరీ కోసం ఒక గిన్నెలో 2 కప్పులు గోధుమ పిండిని, ముప్పావు కప్పు మైదా పిండిని తీసుకోవాలి. తీసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం నీరు పోసుకుంటూ కలుపుకోవాలి. అందులోనే ముందుగా తీసి పెట్టుకున్న పంచదార పాకాన్ని కూడా వేసుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం దోసపిండిలాగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. తర్వాత ఒక బాండీలో నూనె పోసుకొని అది బాగా మరిగేదాకా ఉంచి మనం తయారు చేసిన మిశ్రమం ఒక గంటితో పాటు వేయాలి. అది పైకి తేలుతూ తర్వాత రెండవ పక్కకు తిప్పుకోవాలి.
అది వేగిన తర్వాత దానిలో నూనెను అంతా రెండు గంటెలతో గట్టిగా పిండి పంచదార పాకంలో వేస్తే పాకం బాగా పీల్చి మంచి ఫ్లేవర్ వస్తుందండి పూరీకి. తర్వాత అది తీసేసి పక్కన పెట్టేసుకొని అదే ప్రాసెస్లో పూరీలు మిగతా పూరీలు కూడా వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అంతా అయ్యేలోపు మనకి కోవా గట్టి పడుతుందండి. చూసారా, కోవా గట్టి పడింది. దానిలో కొంచెం కాచిన పాలను పోసి కలుపుకుంటూ ఉంటే దాని కన్సిస్టెన్సీ బాగా వస్తుంది. అప్పుడు కోవాని ఒక పక్కకు పూరీ మీద రాసుకొని పక్కన పెట్టుకుంటే ఎంతో రుచికరమైన మాల్పూరి కోవా రెడీ అండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.